మన గవర్నమెంట్ మెరిట్ లిస్ట్ ఇస్తానంటే కోర్టు వద్దందా, ఇది నిజమా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న వీడియో ఏంటంటే, మనకి గవర్నమెంట్ మన ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు మెరిట్ లిస్ట్ ఇస్తానంటే మన కోర్టు వద్దని చెప్పిందని చెప్పేసి మనకు ఒక వీడియో అయితే బాగా వైరల్ అవుతుందండి. మీకు ఒకసారి నేను కొన్ని పేపర్ క్లిప్స్ చూపిస్తాను చూడండి. నేను చూపించిన ఈ పేపర్ క్లిప్ అనేది మనకి డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో కన్వీనర్ గారు అయితే ఇవ్వడం జరిగిందండి. దీంట్లో సారాంశం ఏంటంటే, మేము ఎగ్జాము చాలా పకడ్బందీగా అయితే నిర్వహించాము. ఏ జీవో ప్రకారం అయితే మనకి నార్మలైజేషన్ స్కోర్ అనేది యాడ్ అవుద్దో అవంతా కూడా ఉంది. నెక్స్ట్ ఏంటంటే, ఎవరు కూడా డిఎస్సి అభ్యర్థులు కూడా అపోహలను నమ్మవద్దు అని అయితే ఆయన చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా ఇంకా చాలా మ్యాటర్ అయితే ఉంది. ఒకసారి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి ఈ పత్రికా ప్రకటన అనేది ఒకసారి క్లియర్గా చదవండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే, ఈ మెరిట్ లిస్ట్ ఇవ్వకపోతే మనకి మన ఏ జిల్లాలో ఉన్న డిఈఓ ఆఫీస్కి మన గవర్నమెంట్ ఆదేశించడం జరిగింది. ఏమని, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీరు అన్నీ రెడీ చేసుకోండి అని చెప్పేసి. ఇప్పుడు మెరిట్ లిస్ట్ ఇవ్వండి, ఆ ప్రాసెస్ అంతా ఎలా చేయమని ఎలా ఆదేశిస్తారు చెప్పండి. సో మీరు ఎవరు కూడా భ్రమ పడొద్దండి, మెరిట్ లిస్ట్ రాదు రాదు అని అయితే భ్రమ పడొద్దు, ఖచ్చితంగా అయితే వస్తుందండి. అలాగే ఇంకా అభ్యంతరాలు ఏమైనా స్వీకరించడానికైతే ఇంకా తారీఖు అయితే వాళ్ళతో లాస్ట్ అండి. ఇంకా మీకు ఎవరికన్నా కనుక మాకు టెట్ స్కోరు వేరేగా మారిపడింది అని ఇంకేమన్నా కనుక మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉంటే కనుక దయచేసి ఇవాళ లాస్ట్ డేట్ అండి. ఇంకా ఇవాళతో అయితే క్లోజ్ అయిపోతుంది. ఎవరన్నా కనుక ఒకసారి అభ్యంతరాలను అయితే పెట్టుకోవచ్చండి. ఇంకోటి ఏంటంటే, నేను ఒక ఆల్రెడీ ఒక వీడియో అయితే పెట్టాను కదా మీకు, పాడేరు బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారి మంత్ ఎండింగ్ కల్లా టీచర్స్ని నియమిస్తారని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను. అందులో నేను ఏ డేట్స్ అయితే చెప్పానో కంపల్సరీగా మీకు ఆ డేట్లోనే మీకు ఏది స్కోర్ కార్డ్స్ అయితే రావడం కూడా జరిగింది కదండి. మన డిఎస్సి మార్క్స్ సంబంధించి నేను పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ నాలుగు తారీఖుల్లో కంపల్సరీగా మనకైతే ఇవ్వడం జరుగుతుంది. అలా అయితేనే నెక్స్ట్ మనకి మెరిట్ లిస్టు ఇవన్నీ కూడా మనకి ట్రైనింగ్ ఇవన్నీ ఉంటాయని చెప్పాను. నేను అన్నట్టే ఖచ్చితంగా జరిగింది. సో ఇంకోటి విషయం ఏంటంటే, నేను చెప్పేది, అలాగే ఈ మెరిట్ లిస్ట్ కూడా ఆగదండి, దానికి చెప్పడానికి నేను ఈ విషయం చెప్పాను. ఇంకోటి ఏంటంటే, చాలామంది అక్క నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి, నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి, నాకు జాబ్ వస్తుందా మేడం వస్తుందా అని అడుగుతున్నారు. ఒక్కటే చెప్తున్నానండి, ఏది కూడా మనకి ఇంత మార్క్స్ వస్తే మనకు జాబ్ వస్తుంది, ఈ మార్క్స్ వస్తే మనకు జాబ్ రాదు అని పర్టికులర్గా అయితే ఎవరు చెప్పలేరండి. ఏంటంటే ఒక బహుశా ఒకవేళ జ్యోతిష్కులు చెప్పొచ్చు, ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం చెప్పండి నాకు కూడా, నేను వెళ్ళి జ్యోతిష్కుని చెప్పించుకుంటాను నా జాతకం ఎలా ఉందో. ఏంటంటే ఇప్పుడు మనం టెట్ ఎగ్జామ్ రాశారండి. అక్కడికే చాలామంది కూడా టెట్లో క్వాలిఫై కాలేదు. మన డిఎస్సి ఎగ్జామ్కి వచ్చినప్పటికీ అభ్యర్థులు మూడు లక్షల మంది అయినా అప్లికేషన్లో ఐదు లక్షలు వచ్చినాయి. ఓకే, ఆ విషయం పక్కన పెట్టండి. సగం మంది తగ్గారు మనకి డిఎస్సికి, ఒక ఏజ్ పర్పస్ అయితే ఏంటి, వేరే ఇతర కారణాల వల్ల. నెక్స్ట్ మన డిఎస్సి ఎగ్జామ్ రాసిన అందులో కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎగ్జామ్ ఎవరు రాయలేదండి, కొంతమంది తగ్గారు కొంత పర్సెంట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే టెట్ లేకుండా డిఎస్సి రాసిన వాళ్ళు కొంతమంది అక్కడ తగ్గారు. అలా మనకి కాంపిటీషన్ తగ్గుతూ వచ్చింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళు ఓపెన్లో వెళ్ళిపోతారు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఇలాగ మనకి లేడీస్ రిజర్వేషన్లు, క్యాస్ట్ రిజర్వేషన్లు, ఇలాగ మనకి ఈ రిజర్వేషన్లు అనేవి జాబ్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుందండి. లాస్ట్ మినిట్ వరకు కూడా మనం చెప్పలేమన్నమాట, మనకు జాబు వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఇన్ కేసు ఒకవేళ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత కూడా మన ముందు ఉన్న వాళ్ళు వెరిఫికేషన్కి వెళ్ళినా ఇన్ కేసు ఏదైనా ఒక సర్టిఫికేట్ వాళ్ళకి మిస్ అయినా నెక్స్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి ఆ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి లాస్ట్ మినిట్ వరకు కూడా మీరు హోప్ ఉంచండి, జాబు వస్ వస్తుంది వస్తుందని హోప్ మీద ఉండండి. లేదు ఒకవేళ జాబ్ రాలేదు, రాకపోతే నెక్స్ట్ టెట్ రాసుకోవడం. ఎందుకంటే ఇప్పుడు డిఎస్సిలో ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళందరూ కూడా టెట్లో హై స్కోర్ ఉన్న వాళ్ళే డిఎస్సిలో మంచి స్కోర్ చేశారు. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పటి నుంచి మనం చదవడం స్టార్ట్ చేద్దామండి. ముందు టెట్ రాద్దాం, టెట్లో మంచి స్కోర్ చేస్తే నెక్స్ట్ డిఎస్సిలో ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుంది. అంతేగాని మీరు డిసప్పాయింట్ అయితే అవ్వద్దండి. కట్ ఆఫ్ అంత ఉంటుంది ఇంత ఉంటుంది అని చెప్పడం అవి కూడా ఏమి నమ్మకండి. ఎందుకంటే ఎంత ఉంటుంది అనేది కూడా ఎవరు కూడా చెప్పలేరు. ఇన్ని మార్క్స్లు జాబ్ వస్తుందని ఆల్రెడీ చెప్పాను కదా. అలాగే కట్ ఆఫ్ గురించి కూడా చాలామంది చాలా అపోహలు పెట్టుకుంటున్నారు. అయ్య బాబు ఎంత ఉంటేనే కట్ ఆఫ్ అంట, అంత కట్ ఆఫ్ అంటే ఇంత కట్ ఆఫ్ అంటే ఎవరు చెప్తారండి? ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ప్ర గవర్నమెంట్ ప్రతిదీ కూడా చాలా ఏవి చెప్పుకోకుండా మెయింటైన్ చేస్తుంది మొత్తం అంతా కూడా. అలాంటప్పుడు ఈ కట్ ఆఫ్ అంత ఉంటుంది ఇంత ఉంటుంది అనేసి వీళ్ళకి ఎలా తెలుసండి? ఎవరికి కూడా తెలీదు. ఫ్రెండ్స్, నాకు కలిసి వచ్చేది ఏమీ లేదండి. కాకపోతే ఏంటంటే మన డిఎస్సి అభ్యర్థులు ఎంత ఆందోళన చెందుతున్నారో, నేను ఎంత ఆందోళన చెందుతున్నానో నాకు తెలుసు. మన తోటి అభ్యర్థుల కోసమే నేనైతే ఈ విధంగా వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.